రైట్ సైడ్ కింద నది, లెఫ్ట్ సైడ్ కింద బొమ్మిడిమేల వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు గుర్తుగా D N R online services Hyderabad proprietor Kommidi Ravindra Chowdary గారు ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఈ రోజు సీనియర్స్ విభాగంలో నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కీర్తి శిష్యులు పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకయ్య గారు సిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. పాలేటి వెంకయ్య గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. సీనియర్ విభాగంలో నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాలేటి వెంకయ్య గారు సిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరుగుతుంది.
ఎండ ఎక్కువగా ఉంది ఇవాళ.
మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ పోటీలకు వచ్చినాయి. S S R bulls, M K M bulls, R K bulls, K V R bulls, Indapur Venkatesh Yadav గారి బుల్స్, వివిఎస్ఆర్ బుల్స్.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, బొమ్మిడిపోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి గిత్త. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త బొమ్మిడిపోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కృష్ణా జిల్లా, బొమ్మిడిపోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజ వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కృష్ణా జిల్లా, బొమ్మిడిపోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుట్టి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుట్టి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాడివా రెడీగా ఉండాలి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ కృష్ణా జిల్లా. కుడివైపు గిత్త నంది, లెఫ్ట్ సైడ్ గిత్త కొమ్మిడివేల వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత కంబైన్ జత. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కొమ్మిడివేని వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం,
చంద్రశేఖర్ గారు హాయ్ అండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.
బాపట్ల జిల్లా.
సీనియర్స్ విభాగంలో రెండో జత అండి ఇది. ఎంకే బుల్స్ ముత్తాయిపాలెం వారికి గిత్త కంబైన్. దీనిలో నందికి స్పెషల్ ఉంది, ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నందికి ఉన్న స్పెషల్ ఏంటో. ఎంకేఎం బుల్స్ వారి నంది.
రెండవ జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ తుర్కి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, తుర్కి సాకేత్ రెడ్డి గారు, సాకిరెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఆర్కే బుల్స్ ఆరో కార్డు అనుకుంటండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా రెడీగా ఉండాలి.
లైవ్ చూడడానికి వచ్చిన జనం అండి. నంది చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కాలిపాటు నించుందో. నంది స్టైలే వేరు.
సన్ముల పరశురామ్ రెడ్డి గారు మన ప్రదర్శన జరిగినటువంటి అన్ని రోజులు కూడా వచ్చినటువంటి రైతు సోదరులకి, కమిటీ వారికి ప్యూరిఫైర్ మినరల్ వాటర్ ఏర్పాటు చేస్తున్నారు. ఎస్వి వాటర్ ప్లాంట్ సంగన పరశురామ్ రెడ్డి గారు వారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKMBుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిమైన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల జిల్లా కంబైన్గా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKMBుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు విజయవాడ ఘంటసాల, బొమ్మిడివేన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల జిల్లా కంబైన్గా ప్రదర్శనిస్తున్నాయి.
ఎస్ఎస్ఆర్ బుల్స్ నెక్స్ట్ కాడి అన్న, మూడో కాడి. వాళ్ళు ఇంకో జత కూడా ఉంది, జూనియర్ భీముడు సవిచాచి.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ తుర్తి సురేష్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, తుర్తి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గారిమా రెడీగా ఉండాలి.
నంది నంది డ్రోన్ వెయిట్ పద్దెనిమిది గంటలు bro.
M K M bulls Meka Krishnamohan గారు విజయవాడ, కొమరవేణి వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం కంబైన్ గా ప్రదర్శనిస్తున్నాయి.
Thank you bro. Like చేయకపోతే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మంది రైతు సోదరులకు యూట్యూబ్ వారు సజెస్ట్ చేస్తారు నా వీడియోని. Please like, share, subscribe.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కొమరవేణి వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేఘా కృష్ణమోహన్ గారు విజయవాడ కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పమిడిమేని వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం. ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. మూడో జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ తుర్కి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, తుర్కి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిమేని వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ తిప్పిటు తిప్పు,
ఇద్దరు దూరంగా ఉండాలి, ప్రతి నిమిషంలో ఉండాలి.
ఎటు తిప్పావు?
ఓకే బ్రో, కొన్ని అనివార్య కారణాల వల్ల పందెం ఆగిపోతుంది.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKMBుల్స్ మీనా కృష్ణమోహన్ గారు విజయవాడ, బొమ్మిడివేని వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పేరు పేరు నాకు కోరుతున్నామండి. నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి, ఎస్ఎస్ఆర్ బుల్స్ వారి జత.
ఐదు నిమిషములు ఉన్నది.
నంది అసలు తగ్గట్లేదు చూడండి. ఓకే ఫ్రెండ్స్, పోటీ నుంచి
ఓకేనండి, వారికి ఇంకా సమయం ఉన్న పోటీ విరమించుకున్నారు.
విరమించుకున్నాం.
ట్రాక్ రావాలండి, మనల్ని బయటలో పెడతానికి రావాలి, తీసుకురావాలి.
ఇప్పుడు రెండు జతలు అయిపోయింది. నెక్స్ట్ మూడో జత అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మూడవ జత బయలుదేరి రావాలి.
సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పేరు పేరున ధన్యవాదాలండి.